S eight news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కోదాడ శాసనసభ్యురాలు నలమాద ఉత్తమ్ పద్మావతి జన్మదిన వేడుకలను ఇరవై తొమ్మిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చందు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఎర్నేని వెంకటరత్నం, కోదాడ మున్సిపల్ చైర్పర్సన్ సామినేని ప్రమీలలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి ఒకరినొకరు పంచుకున్నారు. ఉత్తమ్ పద్మావతి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పద్మావతి గారు మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆశిస్తూ ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు ఒంటిపులి రమ శ్రీనివాస్, కట్టెబోయిన శ్రీనివాస్ యాదవ్, స్వామి నాయక్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరగండి, ఇది జరగండి. చప్పట్లు చప్పట్లు, క్లాప్స్ కొట్టండి రా, క్లాప్స్ క్లాప్స్ కొట్టండి రా.
అంత పెద్ద కేక్ కేక్
ఓకే.
కట్ చేసుకున్నారు. కట్ చేసుకున్నాం.
బాబు గారు.